పాత్రికేయురాలు స్వేచ్ఛ ఆత్మహత్య కేసులో పూర్ణచంద్ర నాయక్ శనివారం రాత్రి తన లాయర్తో కలిసి పోలీసుల ఎదుట లొంగిపోయిన విషయం తెలిసిందే. దీంతో పోలీసులు అతడిని న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టారు. పోలీసులు దాఖలు చేసిన అభియోగాలను పరిశీలించి పూర్ణచంద్ర నాయక్ కు న్యాయమూర్తి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. దీంతో ఆయనను పోలీసులు జైలుకు తరలించారు. పద్నాలుగు రోజుల పాటు అతడు రిమాండ్లో ఉంటాడు. ఈ కేసులో మరిన్ని వివరాలు సేకరించడానికి పోలీసులు అతడిని విచారించనున్నారు. స్వేచ్ఛకు పూర్ణకు చాలా సంవత్సరాలుగా పరిచయం ఉంది. గతంలోనే స్వేచ్ఛకు రెండు వివాహాలు జరిగాయి. ఆ రెండు వివాహాలు కూడా విడాకులకు దారితీశాయి. రెండవ భర్త ద్వారా స్వేచ్ఛకు కుమార్తె కలిగింది. ఆ కుమార్తెకు అరణ్యాన్ని పేరు పెట్టుకున్నారు. స్వేచ్ఛ పనిచేస్తున్న న్యూస్ ఛానల్లోనే పూర్ణ కూడా గతంలో పనిచేశాడు. ఆ తర్వాత వీరిద్దరి మధ్య ఏర్పడిన పరిచయం స్నేహంగా మారింది. అది కాస్త ప్రేమకు దారితీసింది. అయితే పూర్ణ గతంలోనే ప్రేమ వివాహం చేసుకున్నాడు. అతనికి భార్య, పిల్లలున్నారు. ఈ నేపథ్యంలో స్వేచ్ఛతో పరిచయం కాస్త స్నేహంగా మారడం, అది ప్రేమకు దారితీసింది. స్వేచ్ఛ పూర్ణ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అయితే మొదట్లో పెళ్లి చేసుకుంటారని స్వేచ్ఛకు మాటిచ్చిన పూర్ణ దానిని నిలుపుకోవడంలో విఫలమయ్యాడు. ఇదే విషయంపై ఇద్దరి మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. అందువల్లే తరచూ వారిద్దరూ గొడవ పడేవాళ్లని తెలుస్తోంది. ఇక ఇటీవల కాలంలో పూర్ణతో దిగిన ఫోటోలను స్వేచ్ఛ బయటపెట్టింది. సామాజిక మాధ్యమ ఖాతాలలో వాటిని పోస్ట్ చేసింది. అంతేకాదు, తన పేరుకు పక్కన పూర్ణ పేరు కూడా జత చేసింది. ఎప్పుడైతే సోషల్ మీడియాలో తనతో దిగిన ఫోటోలను స్వేచ్ఛ పోస్టు చేసిందో పూర్ణకు అది ఆగ్రహాన్ని తెప్పించింది. స్వేచ్ఛ ఆ ఫోటోలను పోస్టు చేయడం ద్వారా పూర్ణ ఇంట్లో కూడా గొడవలు జరిగినట్టు తెలుస్తోంది. అందువల్లే పూర్ణ స్వేచ్ఛతో వాగ్వాదానికి దిగినట్టు సమాచారం. అందువల్లే స్వేచ్ఛ ఈ అఘాయిత్యానికి పాల్పడిందని ఆమె కుమార్తె అరణ్య చెబుతోంది. స్వేచ్ఛ కేసులో మరిన్ని వివరాలు రాబట్టాల్సి ఉన్నందున అతడిని పద్నాలుగు రోజుల పాటు విచారించాల్సి ఉందని పోలీసులు పేర్కొనడంతో న్యాయమూర్తి సమ్మతం తెలిపారు. ప్రస్తుతం పూర్ణ విచారణ ఖైదీగా ఉన్నాడు. పోలీసుల ఎదుట లొంగిపోయే కంటే ముందు పూర్ణ పేరుతో కొన్ని లేఖలు మీడియాకు అందాయి. ఆ లేఖలలో పూర్ణ స్వేచ్ఛ తల్లిదండ్రులను దోషులుగా చూపించే ప్రయత్నం చేశాడు. స్వేచ్ఛ కుమార్తెకు ఫంక్షన్ చేశానని, ఆమెకు సంబంధించిన అన్ని ఖర్చులు కూడా తానే భరించినట్టు పూర్ణ ఆ లేఖలో పేర్కొన్నాడు. మరోవైపు పూర్ణ వ్యక్తిత్వంపై అరణ్య సంచలన వ్యాఖ్యలు చేస్తోంది. మొత్తంగా చూస్తే స్వేచ్ఛ ఆత్మహత్య కేసులో ఇంకా చాలా వివరాలు బయటకు తెలియాల్సి ఉందని పోలీసులు భావిస్తున్నారు. అందువల్లే పూర్ణను విచారించాల్సి ఉందని, దీనికి అనుమతి కావాలని న్యాయమూర్తి కోరడంతో ఆయన పద్నాలుగు రోజుల పాటు పూర్ణకు రిమాండ్ విధిస్తూ తీర్పిచ్చారు.
అందరికీ నమస్కారం. నేను పూర్ణచంద్ర భార్య స్వప్న. నాకు స్వేచ్ఛ పూర్ణ ద్వారానే పూర్ణ ద్వారానే పరిచయం అయింది. రిలేషన్ ఉందని నాకు అసలు తెలియదు. ఈ రిలేషన్ గురించి కూడా నాకు తెలిసింది స్వేచ్ఛ ద్వారానే. తను నాకు ఫోటో పెట్టడం ద్వారా తెలిసింది నాకు. నేను పూర్ణని అడిగాను, ఏంటిది అని చెప్పేసి అడిగితే చెప్పాడు. చెప్పినాక నాకు ఆయనకి గొడవలు స్టార్ట్ అయింది. అక్కడ నాకు ఇంకా తెలిసింది ఏంటంటే అక్కడ కూడా తనతో గొడవలు ఉంటున్నాయి అని చెప్పేసి అంటే ఇంకా నేను ప్రెషరైజ్ ఆయన ఆయన ఎందుకు ప్రెషరైజ్ చేయాలి అని చెప్పేసి నేను ఆయనను వదిలేసాను. నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే ఇప్పుడు స్వేచ్ఛ కూతురు మా ఆయన మీద నిందలేస్తుంది. ఆ నిందలు నేను చూసి తట్టుకోలేక నేను వచ్చాను బయటికి. నా నా పిల్లలతో పాటే నా కూడా చూసుకున్నాడు, తనకి స్కూల్లో జాయిన్ చేశాడు, ఫీజులు కట్టాడు. నా పిల్లలకి నా పిల్లల్ని నా పిల్లలకి బట్టలు తీసుకున్నప్పుడు ఆయన కూడా తీసుకునేవాడంట. నేను నీ కన్న తండ్రి కూడా వదిలేసి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోతే కూడా పూర్ణ ఆ స్థానం తీసుకున్నాడు. కన్న తండ్రి కన్నా ఎక్కువనే చూసుకున్నాడు. నా కూతురు నా కూతుర్ని ఎలా అయితే చూసుకున్నాడో నిన్ను కూడా అలానే చూసుకున్నాడు. కానీ నువ్వు ఇలాంటి నిందలు వేయడం కరెక్ట్ కాదు. ఇంకా స్వేచ్ఛ కూడా చాలా నన్ను టార్చర్ పెట్టింది. ఈ విషయం తెలిసినాక కూడా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే నన్ను పూర్ణ కాశీకి తీసుకెళ్ళాడు. కానీ మైండ్ రిఫ్రెష్ రిఫ్రెష్మెంట్ కోసం తీసుకెళ్తే అక్కడ కూడా ఫోన్ చేసి సతాయించింది. ఎందుకు తీసుకెళ్తున్నావు, ఆమె ఎవరని చెప్పేసి నువ్వు తీసుకెళ్తున్నావు అని సతాయించింది. ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా ఫోన్కి చేసి సతాయించింది. అసలు ఎక్కడికి తీసుకెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా, ఇక్కడున్నా కూడా నువ్వెందుకు ఆమెతో ఉంటున్నావు, నా దగ్గరికి వచ్చేసాయి అని చెప్పేసి చాలా బ్లాక్మెయిల్ చేసింది. ఎప్పుడు చూడండి స్లీపింగ్ పిల్స్ మింగడం. నాకు ఆడపిల్ల ఉంది, స్వేచ్ఛ కూతురు కూడా పూర్ణ నా కూతురు లాగానే చూసుకున్నాడు. నాకు తెలియకుండా పిల్లలని తన దగ్గర ఆమె దగ్గరికి తీసుకొని వెళ్తుండే. తీసుకొని వెళ్ళి నాకు తీసుకొని వెళ్ళి ఆడిపిస్తుండే వచ్చేవాడు. తర్వాత నాకు నా పిల్లలు చెప్పారనమాట, అమ్మ ఒక అక్క దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నాను, ఒక ఆంటీ ఉన్నది, ఒక ఆంటీ నన్ను అమ్మ అని పిలవమని చెప్పింది అని చెప్పేసి నాకు నా కూతురు చెప్పింది. నా కూతురు నా కూతురు చెప్తే నాకు తెలిసింది. తన వెనకాల ఎవరుండి చెప్పిస్తున్నారో కూడా నాకు తెలీదు. కానీ ఇవన్నీ చేయొద్దు నువ్వు. మా ఆయన మీద నాకు నమ్మకం ఉంది. ఆయన అంత చెడ్డ మనిషి కానే కాదు. ఇంత చేరదీసిండు నిన్ను నిన్ను మీ మమ్మీని ఇంత చీరదీసినా కూడా నా బతుకుని మీ మమ్మీ ఏం చేసిందమ్మా, తీసుకుపోయి మమ్మల్ని రోడ్డు పాలు చేసేసింది. నాకు ఇప్పుడు నా జీవితము ఏంటి, నా పిల్లల భవిష్యత్తు ఏంటి. నాకు కోర్టు మీద నమ్మకం ఉంది. మా ఆయన నిర్దోషి. నేను ఆయన ఎలా